ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే mahabharat అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येन త్వయా భారతతైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయప్రదీప. ప్రపన్నపారిజాతాయ తోత్రవేత్రైకపానయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. సర్వోపనిషదో గావా దోగ్ధా గోపాలనందన పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగం. అన్ని ప్రాణులు తమ తమ ప్రకృతి సిద్ధమైన స్వాభావిక లక్షణంచే ఏదో ఒక పని చేస్తూనే ఉంటాయని, ఎవరూ కూడా ఒక్క క్షణం కూడా కర్మలు చేయకుండా ఉండలేరని ఈ అధ్యాయంలో వివరిస్తున్నాడు srikrishna పరమాత్ముడు. ఏవో కాషాయ వస్త్రాలు ధరించి బాహ్యంగా సన్యాసం ప్రదర్శిస్తూ లోలోన ఇంద్రియ వస్తువులపై చింతన చేసేవారు కపటులని, వారికన్నా బాహ్యంగా కర్మలు ఆచరిస్తూనే ఉన్నా లో నుండి మమకార రాహిత్యంతో ఉండే కర్మయోగులు, కర్మయోగము ఆచరించేవారు ఉన్నతమైన వారు. భగవంతుని సృష్టి వ్యవస్థలో ప్రతి ప్రాణికి తన వంతుగా నిర్వర్తించే బాధ్యతలు ఉంటాయని srikrishna తదుపరి పేర్కొంటున్నాడు. మనం చేయవలసిన ధర్మాన్ని భగవంతుడు ఇచ్చిన కర్తవ్యంగా చేసినప్పుడు ఆ పని యజ్ఞం అవుతుంది. యజ్ఞం చేయడం సహజంగానే దేవతలకు ప్రీతి కలిగిస్తుంది. దాంతో వారు భౌతిక అభ్యుదయం ప్రసాదిస్తారు. అలాంటి యజ్ఞం వానలు కురిపిస్తుంది. వానలతో జీవనాధారమైన ధాన్యం వస్తుంది. ఈ చక్రంలో తమ బాధ్యతను స్వీకరించడానికి నిరాకరించిన వారు పాపిష్టులు.
వారు తమ ఇంద్రియ లౌల్యం కోసమే జీవించేవారు. వారి జీవితాలు వ్యర్థమైనవి. ఆత్మయందే స్థితులై ఉండే జ్ఞానోదయమైన వారు సామాన్య జనులలా కాకుండా తమ శారీరక బాధ్యతలను నిర్వర్తించే అవసరం లేదు. ఎందుకంటే వారు ఉన్నతమైన ఆత్మస్థాయి విధులు నిర్వర్తిస్తూ ఉంటారు. కానీ వారు తమ సామాజిక విధులను విస్మరిస్తే అది పెద్దవారి అడుగుజాడలలో నడిచే సామాన్య జనుల మనస్సులలో కలత కలిగిస్తుంది. కాబట్టి అందరూ అనుకరించడానికి, ప్రపంచానికి ఒక మంచి ఉదాహరణ చూపడం కోసం జ్ఞానులు ఎలాంటి స్వార్థ ప్రయోజనం లేకుండా కర్మలు ఆచరిస్తూనే ఉండాలి. ఇది అజ్ఞానులు పరిపక్వత లేకుండా అకాలంగా తమ విధులను త్యజించడాన్ని ఇది నిరోధిస్తుంది. ఈ ప్రయోజనం కోసమే జ్ఞానోదయమైన జనక మహారాజు వంటి రాజులు తమ కార్యకలాపాలను నిర్వర్తించారు. తమకు ఇష్టం లేకపోయినా ఏదో బలవంతమైన ప్రభావం చేతన అన్నట్టు జనులు ఎందుకు పాప కర్మలను చేస్తారు అని తదుపరి అర్జునుడు ప్రశ్నిస్తాడు. ప్రపంచంలో అన్నిటినీ నాశనం చేసే పాపిష్టి శత్రువు కామమే అని ఆ పరమాత్మ వివరిస్తాడు. నిప్పు పొగచే, అద్దం దుమ్ముచే కప్పివేయబడి ఉన్నట్టుగా కోరికలు జ్ఞానాన్ని కప్పివేసి బుద్ధిని దూరంగా లాగేస్తాయి. తదుపరి srikrishna పాపస్వరూపమైన కోరికలు అనే శత్రువును సంహరించమని, తన ఇంద్రియములు, మనస్సు, బుద్ధిని నియంత్రణలోకి తెమ్మని అర్జునుడికి శంఖారావ పిలుపునిస్తాడు. ఇది 3వ అధ్యాయం యొక్క సారాంశం.